Hello Vestigians, welcome back. మీ పిల్లలు ఎక్కువగా ఫోన్ వాడుతున్నారా? మీ పిల్లలు ఫోన్ కి అడిక్ట్ అయిపోతున్నారా? మీ పిల్లలు చురుగ్గా లేరా? మీ పిల్లలు యాక్టివ్ గా ఉండాలంటే, వాళ్ళ మైండ్ చాలా షార్ప్ గా అవ్వాలంటే, వాళ్ళు చదువులపై ఫోకస్ చేయాలంటే మీరు ఈ వీడియోని కంప్లీట్ గా చూడాలి. సో ఈ వీడియోలో మెటామైండ్ గురించి తెలుసుకుందాం. The new life. ఈ కాలంలో పిల్లలందరూ ఫోన్లకి, ల్యాప్టాప్లకి అడిక్ట్ అయిపోతూ ఉన్నారు. అసలు బయటికెళ్ళి ఆడుకోవడం అనేది మర్చిపోయారు. ఇలాంటి రోజుల్లో వాళ్ళ మైండ్ ని పిల్లలు చురుగ్గా వాడుకోలేకపోతున్నారు. The changing world. ఈ మారుతున్న కాలంతో పాటు మనుషులు వారి జీవన విధానం కూడా మారిపోతూ ఉంది. ఈ డిజిటలైజేషన్ వల్ల చదువుల్లో, బిజినెస్ లో, జాబ్స్ లో, మీటింగ్స్ లో, సోషల్ మీటింగ్స్ లో చాలా మార్పులు వచ్చాయి. ఈ మారే కాలం వలన ఈ టైం అనేది సరిపోవట్లేదు. 24 అవర్స్ ఉన్నా కూడా సరిపోవట్లేదు. అటెన్షన్ టు డీటెయిల్ ని మర్చిపోతున్నారు. అంటే వారు చేసే పని మీద ఫోకస్ చేయలేకపోతున్నారు, ఇంట్రెస్ట్ పెట్టి పని చేయలేకపోతున్నారు, కొత్తవి నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నారు, ఫోన్లకి ల్యాప్టాప్లకి అడిక్ట్ అయిపోతూ ఉన్నారు. లక్షల ఫీజులు కట్టి చదివిస్తున్నా కూడా పిల్లలు చదువులో రాణించలేకపోతున్నారు. ఈ కాంపిటీషన్ లో ముందు ఉండాలంటే, మంచి ర్యాంకులు, మంచి మార్కులు తెచ్చుకొని చదువులో చురుగ్గా పాల్గొనాలంటే పిల్లల మైండ్ కి సరైన పోషక విలువలు లభించాలి. మన బాడీలో the complex organ ఏదైనా ఉంది అంటే అది బ్రెయిన్. మన బ్రెయిన్ లో 100 బిలియన్ న్యూరాన్స్ ఉంటాయి. కొన్ని కోట్ల న్యూరాన్స్ మన బ్రెయిన్ లో ఉంటాయి. ప్రతి న్యూరాన్ ఒక సెకండ్ కి 5 నుంచి 50 మెసేజ్లను పంపించగలుగుతుంది. సో మన బ్రెయిన్ సెకండ్ కి ఎన్నో ఫంక్షనాలిటీస్ ని చేయగలిగే పొటెన్షియల్ ఉంది. సో అలాంటి బ్రెయిన్ ని ఎలా చూసుకోవాలి? Up to 60% of brain dry weight are lipids. మన బ్రెయిన్ లో లిపిడ్స్ అనేవి ఉంటాయి. ఈ లిపిడ్స్ మన బ్రెయిన్ ఫంక్షనాలిటీ మీద చాలా ప్రభావం చూపిస్తాయి. ఇవి మన బ్రెయిన్ స్ట్రక్చర్ ని అలాగే మన బ్రెయిన్ ఫంక్షనాలిటీని డెవలప్ చేస్తుంది. బ్రెయిన్ యాక్టివ్ గా చురుగ్గా ఉండేలా ఈ లిపిడ్స్ సహాయం చేస్తాయి. What is phosphatidylserine? Phosphatidylserine అనేది ఫాస్ఫోలిపిడ్. ఫాస్ఫాటిడైల్సెరైన్ అనేది ఒక ఫాస్ఫోలిపిడ్. మన బాడీస్ అనేవి కంటికి కనిపించినంత సైజులో ఉండేటువంటి సెల్స్ తో తయారు చేయబడుతుంది. మన బాడీలో ఉండే సెల్స్ కి ఈ ఫాస్ఫోలిపిడ్ అనేది చాలా అవసరం. సెల్ యొక్క మెంబ్రెయిన్ అంటే సెల్ యొక్క బార్డర్స్ లో ఈ ఫాస్ఫోలిపిడ్ అనేది ఉంటుంది. మన బ్రెయిన్ లో ఈ ఫాస్ఫోలిపిడ్ చాలా ఎక్కువగా ఉంటుంది. మన బాడీలో బ్రెయిన్ అనేది చాలా మెటబాలికల్లీ యాక్టివ్ గా ఉండే part. Phosphatidylserine in our diet. ఈ ఫాస్ఫాటిడైల్సెరైన్ అనేది ఒక నేచురల్ న్యూట్రియంట్. ఇది మన ఫుడ్ చైన్ లో లభిస్తుంది. అలాగే తల్లిపాలలో కూడా ఇది ఉంటుంది. కానీ మన మోడర్న్ డైట్ లో అంటే మనం రోజు తీసుకున్న ఆహారంలో ఈ ఫాస్ఫాటిడైల్సెరైన్ అనేది చాలా తక్కువ మోతాదులో ఉంటుంది. క్లినికల్ స్టడీస్ ఏం చెప్తున్నాయంటే మన బాడీకి ప్రతిరోజు 100 నుండి 300 మిల్లీగ్రాముల ఫాస్ఫాటిడైల్సెరైన్ అనేది అవసరం. ఇలా 100 నుండి 300 మిల్లీగ్రాముల ఫాస్ఫాటిడైల్సెరైన్ ని కనుక మనం బాడీకి కన్జ్యూమ్ చేసుకుంటే మన బాడీ అనేది చాలా యాక్టివ్ గా, మన బ్రెయిన్ చాలా యాక్టివ్ గా అవుతుంది. వెజిటేరియన్ డైట్ అంటే శాకాహారం. ఈ వెజిటేరియన్ డైట్ లో రోజుకి కేవలం 50 మిల్లీగ్రాముల ఫాస్ఫాటిడైల్సెరైన్ మాత్రమే వస్తుంది. సో ఈ ఫాస్ఫాటిడైల్సెరైన్ మన బాడీకి అవసరమైనంత రావాలంటే ఏం తినాలి? ఒకే ఒక solution, Vestige Prime Metamind for a sharper and smarter family. ఈ Vestige Prime metamind అనేది ఒక చీవబుల్ టాబ్లెట్. అంటే నమిలి మింగేటువంటి టాబ్లెట్. ఈ వెస్టీజ్ మెటామైండ్ టాబ్లెట్ లో 150 మిల్లీగ్రామ్స్ ఆఫ్ ఫాస్ఫోలిపిడ్ ఉంటుంది. అంటే అందులో 100 మిల్లీగ్రామ్స్ ఫాస్ఫాటిడైల్సెరైన్ ఉంటుంది. దాంతో పాటు ఫెర్రిక్ సాచరైడ్ 42.5 మిల్లీగ్రామ్స్ ఉంటుంది. అంటే ఇది మెటాలిక్ ఐరన్ తో పోల్చుకుంటే ఇది 17 మిల్లీగ్రాములతో సమానం. సో ఇవి ఏం చేస్తాయంటే మన బ్రెయిన్ లో ఫంక్షనాలిటీని ఇంకా బూస్ట్ చేస్తాయి. ఈ వెస్టీజ్ ప్రైమ్ మెటామైండ్ అనేది FDA approved formula. అలాగే వెస్టీజ్ ప్రైమ్ మెటామైండ్ కి గ్రాస్ సర్టిఫికేట్ కూడా ఉంది. అంటే generally recognised as a safe అనే సర్టిఫికేట్ కూడా ఉంది. ఈ ఫాస్ఫాటిడైల్సెరైన్ అనేది యూరోప్, ఆస్ట్రేలియా, కెనడా ఇలాంటి కంట్రీస్ లో చాలా నావెల్ ఫుడ్, అంటే వాళ్ళు రెగ్యులర్ గా తింటూ ఉంటారు. అందుకే వాళ్ళ బ్రెయిన్ చాలా యాక్టివ్ గా ఉంటుంది. మెటామైండ్ బెనిఫిట్స్. ఈ మెటామైండ్ టాబ్లెట్స్ ని తీసుకోవడం వల్ల మన కాన్సన్ట్రేషన్ అనేది ర్యాపిడ్ గా పెరుగుతుంది. గంటల తరబడి కూడా కాన్సన్ట్రేషన్ మిస్ అవ్వకుండా ఫోకస్ చేయొచ్చు. ఎన్హాన్సెస్ మెమరీ అంటే జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఇంక్రీజెస్ అటెన్షన్ అంటే బాడీ యాక్టివ్ గా, బ్రెయిన్ చాలా యాక్టివ్ గా పనిచేసేలా చేస్తుంది. ఇంప్రూవ్స్ లెర్నింగ్ మన బిహేవియర్ ని, మన లెర్నింగ్ ని, అలాగే మన యాక్టివ్నెస్ ని కూడా పెంచుతుంది. ఒత్తిడిని తట్టుకొని ఉండే విధంగా ఈ మెటామైండ్ మన బ్రెయిన్ ని మాడ్యులేట్ చేస్తుంది. మెటామైండ్ dosage ఎలా తీసుకోవాలి? ఈ మెటామైండ్ అనేది 25 ఏళ్ల లోపు ఉన్న వారు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తీసుకోవాల్సింది. రోజుకు ఒక టాబ్లెట్ తీసుకుంటే చాలు. ఇది చ్యూయబుల్ టాబ్లెట్. రోజుకు ఒక టాబ్లెట్ ఉదయం టిఫిన్ చేసిన తర్వాత వేసుకుంటే సరిపోతుంది. కానీ దీన్ని డైరెక్ట్ గా మింగకూడదు. ఇది చీవబుల్ టాబ్లెట్ అంటే మింగే ముందే దాన్ని నమలాలి, బాగా నమిలి ఆ తర్వాత మింగాలి. దీని MRP 1285 రూపాయలు, DP 1100 రూపాయలు, PVs 36 పాయింట్లు వస్తాయి. సో మీ పిల్లలు చురుగ్గా, మీ పిల్లల బ్రెయిన్ చాలా యాక్టివ్ గా ఉండాలంటే, మీ పిల్లలు చదువులో రాణించాలంటే, మీ పిల్లలు స్ట్రెస్ ని తట్టుకొని బాగా యాక్టివ్ గా ఉండాలంటే, చదువులో అందరికంటే ముందు ఉండాలంటే ఖచ్చితంగా మీరు మీ పిల్లల కోసం ఈ మెటామైండ్ టాబ్లెట్స్ ని కొనండి. పిల్లలే కాదు, మీరు కూడా రోజు వేసుకోవచ్చు. ఏజ్ తో సంబంధం లేదు. మెటామైండ్ అనేది అందరి బ్రెయిన్ కి ఒకేలాగా పనిచేస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ టీంలో షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.